కోరిక ఉంది, ఎవరు నన్ను ఏం చేయలేరు. నన్ను ఏమన్నా చేస్తే నా తాడిపత్రి ప్రజలు, కానీ వాళ్ళు నన్ను పోగొట్టుకోరు. వీడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఎస్పీ గారు, police, he doesn't know what to do. నేనున్న ఐదేళ్ళు నన్ను డెబ్బై ఏళ్లలో ఆ రోజు కూడా ప్రెస్సే నన్ను సేవ్ చేసింది. నన్ను ఈడ్చుకొని పోయి కింద పడేసినారు, ఈడ్చినారు. నా లాస్ట్ నా బట్టలు కూడా లేవు, నా టీ షర్ట్ అన్నీ పైకి పోయి నా కడుపు ఇద్దరా బయటపడింది. ఒరే పెద్దారెడ్డి, నువ్వు డ్రాయర్ వేసుకోరా, నిన్న బాధపడినారా ఏమంటే మా వాళ్ళు నన్ను నన్ను ఈడ్చుకపోతా అన్నట్లు నిన్ను ఈడ్చుకుపోతారు అని. కానీ తెలుగుదేశంలో మర్యాదస్తులు, తెలుగుదేశం వాళ్ళు మర్యాదస్తులు. నేను ఒకటే భయపడి తెచ్చిన, వీడి ఊరు నుంచి ఆడ ఊడిపోతావు, వీడికి డ్రాయర్ ఉండేది ఆడ చూసేదబ్బా అని. లే నా డ్రాయర్ వేసుకోరా, నాకు ఒక పని చేయి, ఫటాఫట్ ఉంటాయి చూడు, అప్పుడు ఉండండి బాంబే టైంలో ఇక్కడ ఫటాఫట్ అదన్న వేసుకోరా. నువ్వు అండర్వేర్ వేసుకుంటే జాకీని గీకిని వేసుకుంటే తట్టుకోలేవు ఈడ, దానికి కూడా అలవాటు ఉండాలా. భద్రమరా రే, వాడికి ధైర్యం ఉంటే రమ్మన్నావు. నీ చిన్న కొడుకు ఆ పేరు లేదు, ఒక ఎలక్షన్ రోజు వాడు ఏదో చేసినాడు, వాడు చేస్తాడు మేము చేస్తాం, అది లైఫ్ అండ్ డెత్ కాబట్టి. ఎస్, నేను ముండమోపిని, నువ్వు ఒకవేళ నువ్వు ఆడింగలోడు అంటే థర్డ్ జెండర్ బాధపడుతుంది, నువ్వు మొగోడు అంటే వాళ్ళు మొగోళ్ళు బాధపడతారు, ఒకవేళ ఆడోళ్ళు అంటే వాళ్ళు బాధపడతారు. నువ్వు యా జెండర్ రా? You're a cross breed of a donkey and a boar. ఏం మాట్లాడతావు? చెప్పు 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 చెప్పు, ఇప్పుడు చెప్పురా. సార్ ఎస్పీ గారు ఆయన పంపిండి, దయచేసి పంపిండి. మళ్ళీ అయిపోయినాక లా అండ్ ఆర్డర్ ఎవరో ఒకరు తాడిపత్రిలో నేను కాదు, నేనుండి ఇంకా బాగున్నాడు, నేనుండి బాగున్నాడు.
పోతున్న ఒకరు చెప్పదరా నాన్న తమ్ముడు పెద్దారెడ్డి, నాకు ఎస్పీ పర్మిషన్ ఇలే, గుడికి పంపిస్తావా నన్ను? రెండు గుళ్ళకి పంపిస్తావా? ఎన్ని రోజులు పనుకున్నారా మున్సిపల్ ఆఫీసులో? ఆడే నీళ్లు పోసుకున్నాడు. ట్రాక్టర్ని రిపేర్కి పంపిద్దంటావే ఏంటి? ఇలానే ఉంటుంది అనుకున్నా ఇప్పుడు? నేనేమనుకోవడం లేదు, ఇట్లానే ఉంటుందంట. మారు ఎస్పీలు అనొద్దు. నిన్ను ఎవరో నాకు తెలియదు, ఎవరిదో ఇల్లు పలుగొట్టినారు, ఏమంటే వాళ్ళ దీంతో ఇది టైం అనుకుని పలుగొట్టినారు, నేనే సరెండర్ చేసిన, మంచిది కాదని.
నువ్వు ఇప్పుడు నుంచి ఇంకా అనద్దు. Nobody wants fraction or galata. So the police has to maintain law and order. You're a cross breed of a donkey and a boar. Your face is like a boar, your behaviour is like a donkey. I నేను అది దాన్ని కూడా కంపేర్ చేయొద్దు, అది మంచికి సేవ చేస్తాను.